Welcome back. Warangal నగరం భవిష్యత్తులో ముంపుకు గురి కాకుండా శాశ్వత ప్రాతిపదికన దీర్ఘకాలిక ప్రణాళికను రూపొందించాలని రాష్ట్ర పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. హనుమకొండలోని కుడా కార్యాలయ సమావేశ మందిరంలో నగర మేయర్ గుండు సుధారాణి, శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, హనుమకొండ వరంగల్ జిల్లాల కలెక్టర్లు సిక్త పట్నాయక్ సంబంధిత అధికారులతో కలిసి నగరంలోని సమస్యలను సమీక్షించారు. ముంపు నివారణకు చర్యలు, అరవై ఆరు డివిజన్లలో అభివృద్ధి పనులు, మొక్కల పెంపకం తదితర అంశాలపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నికల వల్ల రెండు నెలల సమయం వృధా అయిందని, దీంతో అధికారులు వేగంగా పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈసారి కూడా వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉందన్న మంత్రి అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ముంపు సమస్యలు పునరావృతం కాకుండా చూడాలని అన్నారు.
మీరు ఎక్కడ వాటర్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాటర్ అనేది ఎక్కడ కూడా నిలబడకుండా ఉండే ప్రక్రియ మొదలు చేపట్టాలి. ఎక్కడ వాటర్ వచ్చినా కూడా ఏదో ఒక వే నుంచి బయటికి వెళ్ళిపోయే విధంగా, ఇప్పుడు ఇన్ని రోజులు మీరు అన్నట్టుగా ప్రజలు ఇక్కడే నాలాలలో మునిగి టౌన్స్లోకి వస్తున్నాయి వాటర్ అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది ఏంటి, బయట టౌన్ బయట నుంచి వచ్చే వాటర్ కూడా టౌన్లో నుంచి పోవడం వల్లనే మనకి వరదల ప్రమాదం ఎక్కువ అవుతుంది అని చెప్తాను. కాబట్టి టౌన్ బయట నుంచి వచ్చే వాటర్ను కూడా మనం టౌన్లోకి రాకుండా దారి మళ్ళించే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకోవచ్చు, ఇవన్నీ టెక్నికల్గా మీకు అన్నీ తెలిసే ఉంటాయి. మీరు అవి చేపట్టే ముందు మీ పై అధికారులను పర్మిషన్ తీసుకోండి, కలెక్టర్లతో మాట్లాడండి, కమిషనర్లతో మాట్లాడండి. వాళ్ళు పై అధికారులతో మాట్లాడుకుంటే వాళ్ళు మాట్లాడతారు. మా అవసరం ఉంటే మేము కూడా ఇన్వాల్వ్ అవుతాము. ఎటు తిరిగి మన అందరి ఆలోచన ఒకటే, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలు మంచిగా ఉండాలి.
రైతు